కృష్ణా అవనిగడ్డ నియోజకవర్గం విద్యార్థి మృతితో కదిలిన రాష్ట్ర అధికార యంత్రాంగం. మోపిదేవి జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో ఆకస్మికంగా తనిఖీలు. విద్యార్థులకి వైద్య నిపుణులు వైద్య పరీక్షలు. మోపిదేవిలో జ్యోతిరావు పూలే బారుల బాలుర గురుకుల పాఠశాలలో గత బుధవారం రాత్రి ఆరవ తరగతి చదువుతున్న ఆర్యవరపు భార్గవ్ నాలుగు రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న పాఠశాల యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఆ విద్యార్థి ఆరోగ్యం క్షీణించడంతో పాఠశాల ప్రిన్సిపల్ తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి బుధవారం రాత్రి విద్యార్థి తల్లిదండ్రులు సమాచారం తెలిపారు. వెంటనే విద్యార్థి తల్లిదండ్రులు వెళ్ళగా భార్గవ్ ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో విజయవాడ ప్రభుత్వ వైద్యశాలకి తీసుకువెళ్ళగా గంట వ్యవధిలోనే చికిత్స పొందుతూ విద్యార్థి భార్గవ్ మృతి చెందారు. ఈ సంఘటన కప్పుపుచ్చడానికి గురుకుల పాఠశాల యాజమాన్యం ప్రయత్నాలు చేశారు. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడంతో ఈ విషయం రాష్ట్ర గురుకుల పాఠశాలకు చెందిన ఉన్నత స్థాయి అధికారులు స్పందించి వెంటనే గురుకుల పాఠశాలని రాష్ట్ర సెక్రటరీ మాధవీలత ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. వెంట వెంటనే విద్యార్థులకి వైద్య బృందం వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. రాష్ట్ర గురుకుల పాఠశాల సెక్రటరీ కె మాధవి మోపిదేవి గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీలు చేసి పాఠశాల యాజమాన్యం తప్పేమీ లేదని ప్రకటించారు. ఇంత తప్పులు జరిగినా ఏమీ లేదని తెలియజేయడంతో పలువురు విద్యార్థులు, తల్లిదండ్రులు పలు అనుమానాలు తావిస్తున్నాయి.
రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీకి సంబంధించిన ఒక విద్యార్థి భార్గవ్, సిక్స్త్ క్లాస్, మోపిదేవికి సంబంధించిన గురుకులంలో ఉంటున్నాడు. అతనికి హఠాత్తుగా ఆయాసం స్టార్ట్ అయింది. సో వెంటనే వాళ్ళ ఫాదర్ గారిని పిలిపించి మనం ఆ, ఏంటి ప్రాబ్లం అనేది ఆ, చూసుకుంటానంటే తీసుకెళ్ళిపోతానని ఆయన అన్నారు. సో పంపించాము. పంపించిన వెంటనే వాళ్ళు వెంటనే అవనిగడ్డ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తర్వాత వెంటనే ఆ, వా- అవని అవి- అవనిగడ్డ వాళ్ళు అక్కడ బీపీ చూసి కొంచెం అబ్నార్మల్గా ఉందని మచిలీపట్నంకి పంపించారు. మచిలీపట్నంలో వన్ ఎయిటీకి వెళ్ళింది బీపీ. అక్కడ నుంచి మళ్ళీ జీజీహెచ్కి తీసుకెళ్లారు. జీజీహెచ్లో ద వాళ్ళు వెరిఫై చేసి చేసే లోపలే అతనికి కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయాడు. This is a rare case. డిఎంఅండ్హెచ్ఓతో నేను మాట్లాడాను and also record medical records of the student నేను మొత్తం వెరిఫై చేశాను. ఎక్కడా కూడా అతనికి ఏమి ప్రాబ్లం ఉందని ఏ డాక్టర్ గారు ఎక్కడ రాయలేదు ఆయన వచ్చిన విజిట్స్లో. సో ఇది అలా డిఎంఅండ్హెచ్ఓ చెప్పడం ఏంటంటే అది all of a sudden develop అయిన symptom. Ray it is a rare case. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. క- లక్షలో ఒక మన్ ఒక పర్సన్ ఒక్కొక్కసారి ఇట్లా అవుతుందనేది చెప్పారు. సో ఆన్ that basis ఇది వాళ్ళు ఇచ్చిన ప్రిలిమి ఫైనల్ రిపోర్ట్లో cardiac arrest and pulmonary edema ఉంది అని చెప్పి చెప్పారు. ఫైనల్గా అంటే అది ఇది యాక్చువల్గా మానవ తప్పిదం ఇక్కడెక్కడ కనిపిస్తలేదు. ఓన్లీ అది ఆ హఠాత్తుగా డెవలప్ అయిన శోచనీయమైన సంఘటన. సో మనం దీనికి మనం చేయగలిగింది బాగా చింతించడం తప్ప ప్రస్తుతానికి ఏం లేదు. ఇప్పుడు పిల్లలందరికీ కూడా మన స్టూడెంట్స్ అందరినీ ఆ, వెంటనే డిఎంఅండ్హెచ్ఓ గారు ఆఫీసర్ని పంపించారు, మెడికల్ ఆఫీసర్ని. మొత్తం చెక్ చేశారు. అందరూ ఒక్క ఇద్దరికి కొద్దిగా టెంపరేచర్ ఉంది, మిగతా వాళ్ళందరూ నార్మల్గానే ఉన్నారు. చిన్న కోల్డ్ అండ్ కాఫ్ లాంటివి ఒక కొంతమందికి ఉన్నాయి. ఆ, అంతా నార్మల్గానే ఉందని చెప్పి రిపోర్ట్ ఇచ్చి వెళ్ళారు. సో.